నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ప్లీజ్ ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్ చేసేటప్పుడు అయితే చాలా మంది అయితే సాంగ్స్ పాడమంటుంటారు. అన్న నీకు నచ్చిన సాంగ్ ఏదైనా పాడండి, మీకు వచ్చిన సాంగ్ ఏదైనా పాడండి, మీ వాయిస్ బాగుంటుంది, సాంగ్ ఏదైనా పాడండి అని చాలా మంది అడుగుతుంటారు. కానీ లైవ్లో ఉండేటప్పుడు అయితే నేను ఎక్కువగా పాడలేకపోతుంటాను. ఎందుకంటే లైవ్లో ఉంటాం కాబట్టి కామెంట్స్ ఎక్కువ వస్తుంటాయి కాబట్టి చదివేటప్పుడు కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. చదవడం కామెంట్స్ ఉండిపోతుంటాయి. నాకైతే మోటివేషనల్ సాంగ్ R Narayana Murthy గారి సాంగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. చాలా నాకు ఇష్టము, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందులో ఒక పాట అయితే ఎర్ర సముద్రం నుంచి అందె శ్రీ గారు రాసిన పాట అయితే పాడుదాం అనుకుంటున్నాను. ఆ సాంగ్ అయితే నాకు చాలా ఇష్టము. ప్లీజ్ ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనుబాస అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది సాంగ్? ఈ పాట మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ట్రైబల్ ఛానల్లో అయితే మా యొక్క ట్రైబల్ యొక్క జీవన విధానాన్ని చూపిస్తుంటాను, నా యొక్క లైఫ్ స్టైల్ని చూపిస్తుంటాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.